హలో అండి, సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి కోటపల్లి ధనలక్ష్మి గారి సంక్రాంతి నోములు చూద్దామండి. వారు వచ్చేసి 16 రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. ఏమేమి నోముకున్నారు, ఎలా నోముకున్నారు అన్నీ చూద్దామా మరి. తను వచ్చేసి ఇంటి ముందు ఇలా ముగ్గు వేశారంటండి. చక్కగా పాలు పొంగిస్తున్నారు. ఇలా పాలు పొంగుతుంటే మంచిగా అనిపిస్తుంది. ధనలక్ష్మి గారు నోములు చూద్దాము. శివపార్వతుల ఫోటోలు పెట్టుకున్నారు. పెట్టుకొని ఇలా అన్ని నోములన్నీ కూడా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. చూడండి ఎంత నీట్గా అరేంజ్ చేసుకున్నారు. అన్నిటికీ పేర్లు పెట్టి ఎంత బాగా అరేంజ్ చేశారో, చాలా బాగున్నాయి. అరేంజ్మెంట్ అయితే నీట్గా ఉంది, మంచిగా అనిపిస్తుంది అండి. కొన్ని నోములు ఉన్నా సరే నీట్గా అరేంజ్ చేసుకుంటే దాని లుక్కే వేరు అసలు. తను వచ్చేసి బృందావనం నోము నోముకున్నారంట. తులసి కోటలు తీసుకొచ్చి ముగ్గచ్చుల నోము, అలాగే ఎలక్కాయలు విభూది ఉండల నోము, పందిట్లో పచ్చి పసుపు, మూకుట్లో ముద్ద పసుపు నోము, గురుగుల నోము, పసుపు కుంకుమ నోము, చిలకల నోము, అలాగే నువ్వుల గౌరమ్మ నోము, ఏకార్తుల నోము, పార్వతీదేవి సరస్వతీదేవి లక్ష్మీదేవి నోము, ఓడిబియ్యం నల్లపూసల నోము, చిన్న బౌల్లో శివుడి అచ్చుల నోము, అలాగే ఇవి నవజ్యోతుల స్టాండ్స్ అంటండి. 9 దీపాలు వెలిగించుకోవడానికి స్టాండ్స్ అన్నమాట. చాలా బాగున్నాయి కదండి అవి చూడడానికి. నోముకుంటున్నారు అన్ని నోములన్నీ కూడా ఇవి. తను మొత్తం 16 రకాల నోములు పెట్టుకున్నారంట. మొత్తం బాగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. పందిరి కూడా ఎంత బాగా వేశారు కదండి. ఎవరైనా నెక్స్ట్ టైం వేసుకోవాలంటే చూడండి తను ఎలా పెట్టుకున్నారో పందిరిని అలా పెట్టి నోముకోవచ్చు. పందిట్లో పచ్చి పసుపు, మూకుట్లో ముద్ద పసుపు, పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము. ఒకేసారి ఇట్లా పందిరి వేసుకుంటే 2 నోములు కూడా కంప్లీట్ చేసుకుంటే కూడా బాగుంటుంది. చాలా బాగుంది. చాలామంది ఇదే స్టైల్లో నోముకుంటారు. కుడి చేతి మీద నుంచి కొంగు రావాలి. చక్కగా నోముకున్న తర్వాత అన్నిటికీ హారతిస్తున్నారు. నువ్వులుండలు, పసుపు కుంకుమ, ఓడి బియ్యం, నల్ల పూసలు, నువ్వుల గౌరమ్మ, ఇవన్నీ ఒక 5 నోములు అయితే కామన్గా కంపల్సరీ పెట్టుకోవాల్సినవే ఉంటాయి. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయండి ధనలక్ష్మి గారు. మీరు పెట్టుకున్న నోములు, మీరు అన్నీ కూడా అరేంజ్ చేసుకున్న విధానం అంతా కూడా సూపర్గా ఉంది. అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.